Hi hello everyone. మన ఇంటిది ఆవరణలో ఇంకుడు గుంత తయారు చేసుకోవడం ఎలా? ఇంటి ఆవరణలో ఉన్న బోర్ బావి సంవత్సరానికి అంతా నీరు పుష్కలంగా అందడానికి వాననీటి ఇంకుడుకు గుంటలైన ఏకైక మార్గం. చూడండి, మన ఇంకుడు గుంట చేసుకోవడానికి తవ్వే విధానం. రెండు వందల యాభై గజాల నుండి ఐదు వందల గజాల స్థలంలో ఉన్న ఇంటి ఆవరణలో నాలుగు అడుగుల వెడల్పు, ఆరు అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల లోతు ఉండేటట్లుగా గుంట తీయాలి, తవ్వాలి. గుంట లోపల నాలుగు వైపులా అడుగు భాగంలో ఎక్కడ ఇటుక కట్ కట్టుడు, సిమెంట్ ప్లాస్టింగ్ చేయకూడదు. మట్టి గుంటలో సగభాగం అంటే నాలుగు అడుగుల మేర అరవై ఎంఎం లేదా ఫార్టీ ఎంఎం గ్రనైట్ అరచేయి సైజులో ఉన్న రాళ్ళు, అంటే ఇది అరచేయి సైజులో ఉన్న రాళ్ళు ఇవి. అరవై అరచేయి సైజులో ఉన్న రాళ్ళు, వాటిపైన రెండు అడుగుల మేర ట్వంటీ ఎంఎం, ట్వంటీ ఎంఎం అంటే ఇది ట్వంటీ ఎంఎం, ట్వంటీ ఎంఎం కంకర చిప్స్ వేయాలి. దానిపై మూడు అంగుళాలు మాత్రమే బారిని బఠానీ బఠానీ ఇసుక జల్లుడు పండితే వచ్చే గులకరాళ్ళు ఉన్నాయి కదా, గులకరాళ్ళు పైన సన్న సన్నగా ఉన్నాయి కదా అవి, లేదా లావు ఇసుక వేయాలి. ఇలా చేయగలిగితే ఒక అడుగు తొమ్మిది అంగుళాల గుంట లోపల ఖాళీ భాగం మాత్రమే ఇటుకతో కట్టి సిమెంట్ ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక అడుగు తొమ్మిది అంగుళాలు ప్రదేశాన్ని ఖాళీగానే ఉంచుకోవాలి. చూసారు గాయస్, గుంట చుట్టూ తొమ్మిది అంగుళాల గోడ భూమిపై నుండి ఆరు అడుగులు ఆరు అంగుళాలు లేదా ఒక అడుగు పైకి కట్టుకోవాలి. ఇంటిపై పైభాగం నుండి ఇంకుడు గుంటలోకి ఏర్పాటు చేసుకోవాలన్నమాట వాటర్ వెళ్ళడానికి. విధాన నిర్మాణం: ఇంకుడు గుంట ఎంత పెద్ద కురిసినా నీటిని పీల్చుకోగలుగుతుంది. గమనిక: ప్రతి సంవత్సరం మే నెల నాలుగవ వారం నుంచి ఇంటి పైన భాగంలో ఏ విధమైన చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకుడు గుంట లోపల ఎప్పుడు చెత్త, కాగితాలు, ఆకులు, ప్లాస్టిక్ కవర్లు లేకుండా చూడాలి. ఇంకుడు గుంటలో పైన ఉన్న మూడు అంగుళాల బ బఠానీ లేదా ఇసుకను ప్రతి సంవత్సరం తీసి నీటిలో కడిగి మరలా వాడితే ఎంత వర్షపు నీటినైనా ఇంకుడు గుంటల నిమిషంలో పీల్చుకోగలుగుతుంది. తద్వారా భూగర్భ జలాల్లో మనకు అందుబాటులో ఉంటాయి. నీటి మట్టం బాగా పెరుగుతుంది. కొన్ని వాస్తవాలు: నగరంలో కురిసే వర్షపు నీరు తొంభై రెండు శాతం వృధాగా నగరాన్ని విడిచిపోతుంది. ఒక కుటుంబానికి మూడు సంవత్సరాలు అవసరానికి కావాల్సిన నీ నీటిని ఒక్క వర్షాకాలంలోనే స్వీకరించవచ్చు. ఇంటి నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగదు. ఇంకుడు గుంతతో పాటు రెయిన్ వాటర్ సంపును నిర్మించుకుంటే మున్సిపాలిటీ నీటి బిల్లును తగ్గించుకోవచ్చు. శుభ్రమైన మంచి నీటిని ఉచితంగా పొందవచ్చు. బాయ్స్, ఇలా చేయండి. ఓకేనా బాయ్స్? అందరికీ హాయ్ హాయ్ సూపర్.